పత్రికలు ఎవరో ఒక యూట్యూబ్ ఛానల్ ఇంకోటో వస్తే దాన్ని పక్కన పెడతాం. కానీ ప్రతి మీడియా కూడా రాస్తుంది అంటే వాళ్ళకు ఎక్కడి నుంచో ఇన్ఫర్మేషన్ సోర్స్ వచ్చి ఉంటుంది కదా. జర్నలిజం అంటేనే అది కదా. బయట ప్రజలకు తెలియని విషయాన్ని వాళ్ళు తమ తెలివితేటలతోటి, ఇన్వెస్టిగేటివ్ ఇన్స్టింక్ట్స్ తోటి బయటికి తీసుకొచ్చి ప్రజలకు ఇవ్వడమే జర్నలిజం. వీళ్ళకి అది తెలియదు కదా. పెయిడ్ జర్నలిజం, బెదిరించే జర్నలిజమే తెలుసు కానీ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం గురించి కేటీఆర్కు, కల్వకుంట్ల కుటుంబానికి ఏం తెలుస్తుంది? కాబట్టి మీడియాలో వచ్చిన వార్తలను చూసి గతంలో మహబూబ్ నగర్ ప్రాంతంలో కానీ మిగతా ప్రాంతంలో అక్కడ ప్రజలు పడ్డ బాధలు ప్రత్యక్షంగా తెలుసు. నా ఫోన్ ట్యాప్ అయిన విషయం కూడా నాకు తెలుసు. కాబట్టి డీజీపీ గారికి కంప్లైంట్ ఇచ్చిన, ఏమని, ఎవరు దీని వెనక ఉన్నారు, ట్యాపింగ్ చేయమని ఎవరు చెప్పిండ్రు, ఎందుకు చేసిండ్రు, నా నెంబర్ ఇచ్చి ట్యాప్ దీన్ని ఎంక్వైరీ చేయండి కూలంకషంగా అని చెప్పి ఈ రాష్ట్రంలో అత్యున్నతమైన పోలీసు అధికారి డీజీపీ గారు వారికి ఇచ్చిన. అదేమన్నా నేరమా కేటీఆర్ గారు? అలాగే సిరిసిల్లలో కూడా వార్ రూమ్ పెట్టిండ్రు అని చెప్పి ఇన్ఫర్మేషన్స్ వచ్చి పేపర్లో కథనాలు వస్తే మహేందర్ రెడ్డి గారు కూడా అక్కడ బాధితుడు కాబట్టి ఎంక్వైరీ చేయండి, అక్కడ అప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ట్యాపింగ్ చేయొచ్చు అన్న అనుమానం ఉంది కాబట్టి ఎంక్వైరీ చేయండి అని చెప్పి సిరిసిల్లలో కేటీఆర్ అభ్యర్థిగా ఉన్నాడు కాబట్టి, ఎమ్మెల్యేగా గెలిచిండు కాబట్టి వారికి కూడా పాత్ర ఉందేమో అనుమానం వ్యక్తం చేస్తూ ఎంక్వైరీ చేయమని చెప్పిండు. వాళ్ళకి ఎన్నో ఇన్స్టెన్సెస్ ఉండుంటాయి పది సంవత్సరాల్లో, బెదిరింపులు, ఫోన్ కాల్స్ రావడం, బ్లాంక్ కాల్స్ రావడం, వచ్చే వాళ్ళని రాకుండా ఆపడము, ఇవన్నీ ఏవో ఇన్సిడెన్సెస్ ఉంటాయి చెప్పిండు. ఇక దానికి ఈయన రెచ్చిపోయి నేను అది చేస్తా, నేను లీగల్ నోటీసులు పంపిస్తా అంటే, అయ్యా కేటీఆర్ గారు, మీకు ఇంత విషయ పరిజ్ఞానం లేదు కాబట్టే ఈ పదేళ్లలో అడ్మినిస్ట్రేషన్ అంతా అధోగతి పాలైంది. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఫస్ట్ రిటర్న్ కంప్లైంట్ చేస్తారు అధికారులకు, మేం చేసింది గదే, ఎంక్వైరీ చేయండి, నిజానిజాలు తేల్చండి అన్నాక దాంట్లో లీగల్ నోటీస్ ఇవ్వాల్సిన అవసరం నీకేమొచ్చింది? అంటే సమాజానికి నువ్వు పెద్ద పోటుగాడివి, ఇక చూడు నేనేం భయపడలేదు, మళ్ళీ కేసు ఇట్లా లీగల్ నోటీస్ కొట్టేసినా అని చెప్పడానికా? దీనికి ఆస్కారమే లేదు. నువ్వు ఇయ్యాలి లీగల్ నోటీస్ అనుకుంటే పోలీసు వాళ్ళకి ఇచ్చుకో. అసలు ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఎవడైనా లీగల్ నోటీసులు ఇస్తాడా? గా మాత్రం కూడా ఇంగితం మీకు ఉండక్కర్లేదా కేటీఆర్ గారు? ఎట్లా మీరు పది సంవత్సరాలు అడ్మినిస్ట్రేషన్ చేసిర్రు అంటే మీ అడ్మినిస్ట్రేషన్ అంతా అడ్డిమార్ గుడ్డి దెబ్బగా నడిచింది. ఫామ్ హౌస్లో ఒకరు, గెస్ట్ హౌస్లో ఒకరు కూర్చొని అడ్మినిస్ట్రేషన్ చేసిందని అర్థమవుతా ఉంది. ఇప్పుడు లా ప్రకారంగా మీరు అడ్మినిస్ట్రేషన్ చేయలేదనేది నీ లీగల్ నోటీసును చూస్తేనే అర్థమవుతుంది. నీ పరువును ఎవరో తీసిండ్రట, ఎంక్వైరీ చెయ్యి అంటే పరువు తీసినట్ట.
మేము ఎంక్వైరీ చెయ్యి అనడానికి వంద తార్కాణాలు ఉన్నాయి. కేటీఆర్ గారు అర్థం చేసుకోండి. మీడియా కథనాలతో పాటు మా స్వయం ఎక్స్పీరియన్సెస్తో పాటు పబ్లిక్ పడుతున్న బాధలు మాకు తెలిసిన విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా తెలుస్తున్నాయి. కాబట్టి లాజికల్ కంక్లూజన్గా దీనికి ఎవరు బాధ్యులో తేల్చాలి అని చెప్పి ఒక బాధితుడిగా కంప్లైంట్ చేసినాం మేము. అది కూడా చాలా రోజుల తర్వాత ఆఫీసర్లు సస్పెండ్ అయినరు. ఇప్పుడు కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు. మీరు లీగల్ నోటీస్ ఇచ్చి మళ్ళీ కోర్టులోనే కదా కేసు వాదించేది. అంటే కోర్టుల మీద మీకు నమ్మకం ఉందని అనుకోవాలి కదా. మరి అదే కోర్టులల్లా విచారణ జరుగుతూ ఉంది, ఆఫీసర్లను సస్పెండ్ అయ్యిండ్రు, రిమాండ్ రిపోర్టు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్కు కోర్టుకు సమర్పించిండ్రు. ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ సమర్పిస్తే ఆ కాగితాలను చూసి ఆ డాక్యుమెంట్స్ పరిశీలించే కదా ప్రైమా ఫేసీ కేసు ఉన్నది అని చెప్పి కదా వీళ్ళని రిమాండ్ పంపించింది. అంటే ఆధారాలు అవు ఉన్నట్టే కదా, అది బయటికి రాలేదు ఓకే, కానీ ఆధారాలు ఉన్నందుకే ఈ పోలీస్ ఆఫీసర్లను, అప్పుడు పనిచేసిన ఆఫీసర్లను రిమాండ్కి పంపించింది. ఈరోజు జైల్లో ఉన్నారు వాళ్ళు. మరి మేము కంప్లైంట్ చేసిన దానికి సహేతుకమైన ఆధారం ఉన్నట్టే కదా, లాజిక్ ఉన్నట్టే కదా. మీరు కొద్దిగానైనా రాజకీయ సోయి ఉండుంటే, లేదు స్వతహాగా మీరు పొలిటికల్గా పైకొచ్చి ఉండుంటే, మేనేజ్మెంట్ కోటా కాకుండా మెరిట్ కోటాలో మీరు రాజకీయంలో ఎత్తుపల్లాలు తెలుసుకొని ఎమ్మెల్యే మంత్రి అయ్యుంటే మీ రియాక్షన్ వేరేలాగా ఉంటుండే. నేను మీ ప్లేస్లో ఉంటే నేను ఏం చేస్తానో తెలుసా కేటీఆర్ గారు? నేను లెటర్ రాస్తా డీజీపీకో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్కో, అయ్యా నా పేరు అనవసరంగా బయటికి వస్తా ఉంది, దీంట్లో మీరు నిజానిజాలు నిగ్గు తేల్చండి, దయచేసి పబ్లిక్ చాలా క్లియర్ చేయండి, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నా పాత్ర లేదు అని చెప్పి నేను నిరూపించుకోదలుచుకున్నా, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయండి అని చెప్పి రాసి ఉండేవాడిని. మీరు అదే చేయాల్సి ఉండే. మీకు ఒక ఉదంతం గుర్తు చేస్తా. నేను చిన్నగా ఉన్నప్పుడు, చిన్నగంటే long back around thirty years back, Jain hawala case అని ఒకటి వచ్చింది. చాలా మంది మీడియా మిత్రులకు తెలిసే ఉంటుంది. ఏవో రెండు డైరీలు దొరికినాయి, దాంట్లో ఇనిషియల్స్ ఉన్నాయి అని చెప్పి రాజకీయ నాయకులకు హవాలా డబ్బు చేరింది అని చెప్పి అప్పుడు కేసు పెట్టిండ్రు. దాంట్లో ఎల్కే అనో లేదా ఎల్ఏ అనో చిన్న ఇనిషియల్స్ ఉండే. అడ్వాణీ గారికి హవాలా డబ్బు అందింది అని చెప్పి ఆ రోజు మీడియాలో కథనాలు వస్తే వారు రాజీనామా చేసిండ్రు. తన లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసి నా మీద అలిగేషన్స్ వచ్చినాయి కాబట్టి నేను నిర్దోషిగా తేలే వరకు మళ్ళీ నేను రాజకీయ క్షేత్రంలో కానీ చట్టసభల్లో ఉండను అని చెప్పి ఆ రోజు రాజీనామా చేసి నాకు ఇంకా గుర్తు.
అటువంటి ఉన్నతమైన వ్యక్తులు ఉన్న దేశం ఈ భారతదేశం. మరి మీరేం చేస్తున్నారు? లీగల్ నోటీసులు పంపించి బెదిరించాలని చూస్తున్నారు. పంపించండి, డీజీపీ గారికి కూడా లీగల్ నోటీస్ పంపించండి, నా మీద ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నారు మీరు అని. వాళ్ళ డ్యూటీనే ఎంక్వైరీ చేయడం చేస్తారు. మీరుంటే మీ మీద చేస్తారు, మీ రోలు ఉంటే, లేకుంటే కేసీఆర్ మీద ఉంటే కేసీఆర్ మీద చేస్తారు, మంత్రుల మీద చేస్తారు. మేము ఏదైనా తప్పు చేసినా కూడా మా మీద చేస్తారు. వాళ్ళ డ్యూటీ, వాళ్ళకి జీతాలు ఇచ్చేది ప్రజల సొమ్ము, అది వాళ్ళ డ్యూటీ, వాళ్ళు చేయడానికి ఇస్తున్నారు, అది వాళ్ళు చేస్తున్నారు. ఇంకొక విషయం ఒప్పుకున్నారు, వచ్చింది మీడియాల కథనాలు, టాస్క్ ఫోర్స్ వాహనాల్లో డబ్బులను డిస్ట్రిబ్యూట్ చేసినాము, టీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్లకు డబ్బులను చేరవేసినాము. మరి దాంట్లో సిరిసిల్ల కూడా చేరవేసి ఉండొచ్చు కదా. డబ్బులు మేమేనా, మీరే పంచుతుండ్రా మీ క్యాండిడేట్లకు? ఎందుకంటే you are the working president of the party. ఎవరికి ఎంత డబ్బు ఇవ్వాలా, ఎలక్షన్ ఎక్స్పెన్సెస్కో ఇంకో దానికో లిక్కర్కో ఏమి ఇవ్వాలి అనేది మీ కనుసన్నలలో ఉండే జరుగుతుంది కదా. దీనికి మీరు ఒప్పుకుంటారా? వర్కింగ్ ప్రెసిడెంట్గా మళ్ళీ మీరు అనొచ్చు, వర్కింగ్ ప్రెసిడెంట్గా నాకు ఏమీ తెలియదు, అంత మా ఫాదర్ నాయనగారే చూస్తున్నాను మీరు అనొచ్చు. కానీ మేమైతే అనుకోం, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎవరెవరికి ఎంతెంత డబ్బు ఇవ్వాలి అనేది మీకు తెలిసే ఉంటుంది. ఒకవేళ మీకు తెలియలేదంటే వర్కింగ్ ప్రెసిడెంట్ కుర్చీలో కూర్చోడానికి మీరు అనర్హులు, మేనేజ్మెంట్ కోటాలో కేసీఆర్ గారు ఆ కుర్చీలో మిమ్మల్ని కూర్చోబెట్టిరని చెప్పి టీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటారు, మేము కాదు బీఆర్ఎస్ వాళ్ళే అనుకుంటారు. కాబట్టి మీకు తెలిసే ఉంటుంది ఏ క్యాండిడేట్కి ఎన్ని డబ్బులు పంపించాలి. అవి టాస్క్ ఫోర్స్ వెహికల్లో మేము సప్లై చేసినాము అని చెప్పి స్వయాన రిమాండ్లో ఉన్న పోలీస్ ఆఫీసర్లు చెప్తున్నారు. అది కూడా మీడియా కథనాలు వస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఇంకొక కేసు దృష్టికి నేను తీసుకొని వెళ్తా. ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా అప్పుడు పోటీ చేసినప్పుడు అఫీషియల్ మెషినరీని మిస్యూజ్ చేసింది, అఫీషియల్ కారు వాడుకుంది, అఫీషియల్ హెలికాప్టర్ వాడుకుంది అని చెప్పి ఆ రోజు ఒక పెద్ద దుమారం సాగింది. అప్పుడున్న కోర్టు ఒక స్టెనోగ్రాఫర్ను కూడా అఫీషియల్గా వాడుకున్నారు అని చెప్పి ఆ రోజు అలహాబాద్ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అప్పటి ప్రధానమంత్రి గారిని డిస్క్వాలిఫై చేస్తూ తీర్పిచ్చింది. ఆ లెక్కన ఈరోజు టాస్క్ ఫోర్స్ వెహికల్స్లో పోలీస్ ఆఫీసర్లు డబ్బులు పంచాము, క్యాండిడేట్లకు తీసుకుపోయి ఇచ్చాము అన్న వెంటనే మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన ప్రతి ఎమ్మెల్యే ఇంక్లూడింగ్ చంద్రశేఖరరావు గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మొత్తం మీ ముప్పై తొమ్మిది మంది డిస్క్వాలిఫికేషన్ కు ఇమ్మీడియట్ గా అర్హులైతారు. మీరు మిమ్మల్ని డిస్క్వాలిఫై చేయాలి, ఎందుకంటే గవర్నమెంట్ మెషినరీ వాడింది కదా. కాబట్టి లీగల్గా పోవాలంటే చాలా ఉంటుంది.
తెలిసి తెలియక మిడిమిడి జ్ఞానంతో ఎవడని మీ పక్కన ట్విట్టర్ మెసేజ్లు ఇచ్చే ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఈ మధ్యలో ఐటీలో ఇంజనీరింగ్ చేసి పక్కన కూర్చొని మేము స్ట్రాటజిస్టులము, మేము స్ట్రాటజీ చెప్తామని చాలా మంది తయారయ్యారు. ఇప్పుడు వారు వార్డు మెంబర్లు కూడా గెలిచి తెలివి వాళ్ళకు ఉండదు, కానీ దేశంలో ప్రధానమంత్రిని చేస్తాం, రాష్ట్రంలో ముఖ్యమంత్రిని చేస్తాం తిరిగేటోళ్ళు వందల వేల మంది బ్యాచ్ తయారైనరు. ఆ బ్యాచ్లో సగం మంది ఈరోజు కేటీఆర్ పక్కనే ఉంటారు, ఎందుకంటే పేమెంట్ ఎక్కువ వస్తుందిగా. ఇక వాళ్ళు ఏం చెప్పిండ్రో ఏం సలహాలు ఇచ్చారో మాకు లీగల్ నోటీసులు ఇచ్చినావు, సంతోషం. నేను దాన్ని చదవను కూడా చదవలే, ఎందుకంటే అదొక ట్రాష్ కాబట్టి. లీగల్ నోటీస్ ఇచ్చే టైము ఇది కాదు కాబట్టి. నిజంగా నీకు లీగల్ నోటీస్ ఇవ్వాలి అంటే రేవంత్ రెడ్డి గారు మీకు ఇవ్వాలి. రెండు వేల ఐదు వందల కోట్లు ఢిల్లీ కప్పం కట్టిన స్పెసిఫిక్ నిరాధారమైన ఆరోపణలు చేసినావు కాబట్టి మీకు లీగల్ నోటీసు మేము ఇవ్వాలి. కానీ మేము వాటన్నిటి దగ్గర పోదలుచుకోలే. రాజకీయంగా ఎన్నో మాట్లాడతారు, కొన్ని వింటాం, కొన్ని విననట్టు వదిలేస్తామన్న అనుభవం మాకుంది. ఎందుకంటే మేము మెరిట్ కోటాలో వచ్చినాం, మేనేజ్మెంట్ కోటాలో రాలే, ఎగ్జామ్ పేపర్ చూసి పాస్ కాలే. ఎవరో కంప్లీట్గా తయారు చేసుకున్న నియోజకవర్గంలో ఆ తండ్రికి కొడుకు కాబట్టి బీఫామ్ తీసుకొని పొత్తులతోటి నువ్వు గెలిచినావు. మాలాగా కష్టపడి ఉద్యమాలు చేసి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా ఎమ్మెల్యే కాలేదు కదా నువ్వు. ఇవన్నీ మీకేం తెలుస్తాయి? గెలవంగానే నువ్వు పార్టీకి లీడర్ అయిపోతుంది, రాగానే పార్టీకి లీడర్ అయిపోతీవి. బీఫామ్ చేతిలో పెట్టంగానే ఆడ టీడీపీ తోటి పొత్తుండే కాబట్టి ఇంతకు ముందు చేసిన ఉద్యమ ఫౌండేషన్లో ఎమ్మెల్యే అయితివి. ఎమ్మెల్యే కాగానే ఇప్పుడు మంత్రి, ప్రభుత్వం రాగానే మంత్రి అయిపోతివి. నీకు ఇవన్నీ ఏం తెలుస్తాయి? అందుకే అయ్యా ఏం చేయాలనుకున్నా కూడా జాగ్రత్తగా ఆలోచించి చెయ్యి. ఇప్పుడు మేము బీఆర్ఎస్ నాయకుల గురించి కానీ ఆ కుటుంబం గురించి కానీ చెప్పదలుచుకున్నా. మీరు నీతి నిజాయితీల గురించి, రాజకీయాల్లోని విలువల గురించి మీరు మాట్లాడుతున్నారు. ఎంత దారుణం, దుర్మార్గం అంటే ఒక బీజేపీ ఎమ్మెల్యే తన ఇంట్లో జరిగే శుభకార్యానికి కార్డు ఇద్దామని పోతే లోపల మీటింగ్ జరుగుతుంటే స్క్రోలింగ్లు వచ్చినాయి. ఆ కుటుంబ సభ్యులే లీక్ చేసిర్రు మీడియాకి, ఆయన బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నాడు అని. అంటే అంత దౌర్భాగ్యంగా రాజకీయ విలువలు లేకుండా ప్రవర్తించిన కుటుంబం మీ కుటుంబం. అందుకే ఆ తర్వాత ఎవ్వరు కూడా అసలు ఎవరు కలవడానికి కూడా భయపడేవారు వేరే పార్టీ వాళ్ళు. వాళ్ళని పోతే కండువా కప్పేస్తారని చెప్పి ప్రచారం చేసి వాళ్ళ క్యారెక్టర్ను అసాసినేషన్ చేసిన చరిత్ర మీ అందరిది. అంతెందుకు, రెండు వేల తొమ్మిదిలో టికెట్లప్పుడు బాగా ఒత్తిడి ఉండే పొత్తులో టికెట్లు కొందరు కోల్పోతుంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాము, మాకు ఆశ చూపించారు ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను ఖర్చు పెట్టించారు అని చెప్పి కో అభ్యర్థులు క్యాండిడేట్లు అంటే ఎమ్మెల్యే కావాలి అని కోరుకొని లక్షల రూపాయలు నియోజకవర్గాల్లో వీళ్ళు చెప్తే ఖర్చు పెట్టిన వాళ్ళు ఏడా ఇంటి మీదకి వస్తారు అని చెప్పి ఎవరు ఎక్కువ లొల్లి చేస్తున్నారో అరే స్క్రోలింగ్ కొట్టరా ఒకటి ఫలానా టికెట్ ఆయనకే అని చెప్తే టక్కున స్క్రోలింగ్ వచ్చింది. ఆ టికెట్ కన్సిడరేషన్ ఉండదు, ఏముండదు, కానీ వాళ్ళని సాటిస్ఫై చేయాలి టెంపరీగా. అటువంటి కుట్రలు కుతంత్రాలు చేసిన కుటుంబం అయ్యా మీది. మీరు మా మీద నికార్సైన ఉద్యమకారులుగా ఉన్న మా మీద, లేదా ఇప్పుడు ప్రజలకు మేలు చేయాలని చెప్పి వచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారి మీద, మా ప్రభుత్వం మీద నిందలేస్తూ ఉంటే చూస్తూ మేము ఊరుకోం, ఖచ్చితంగా రిటాలియేట్ చేస్తాం. మునుగోడులో ఇదంతా ఒక ఎత్తు. మీ ప్రజాస్వామ్యం ఎంత బాగా ఉండే మీ దగ్గర అంటే, మునుగోడు ఎలక్షన్లో ప్రిస్టేజ్ అయినప్పుడు సర్వే ఏజెన్సీలను కూడా కిడ్నాప్ చేయించిన ఘనమైన చరిత్ర మీది. అంటే సర్వే చేసుకుందామని చెప్పి ఎవరో ఒక ఏజెన్సీ నియోజకవర్గంలో సర్వేకు పోతే వాళ్ళను కూడా ఈ ఇటువంటి ఆఫీసర్లను పెట్టుకొని వాళ్ళని కిడ్నాప్ చేయించి ఆ నియోజకవర్గం జిల్లాలు దాటి వార్నింగ్లు ఇచ్చి బయట వచ్చి వదిలేసిన చరిత్రలు మీవి. ఇవన్నీ ఎవరికి తెలియదు? మీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎక్కడ గ్రౌండ్లో కూర్చొని ఉన్న వాళ్ళు మునుగోడు ఎలక్షన్లలో మీరు ఎంపీటీసీకి ఒక్కొక్క ఎమ్మెల్యేని ఎంపీని ఇచ్చిండ్రు. వాళ్ళు నియోజకవర్గంలో లేకుంటే కూడా ఇమ్మీడియట్గా మీరు ఫోన్లు చేసిండ్రు. వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయకుంటే, వాళ్ళ లొకేషన్లు మీరు ట్రేస్ చేయకుంటే, వాళ్ళు ఉన్న ఎంపీటీసీ పరిధిలో ఉన్నారా లేదా బయటికి పోయిందనేది మీకెట్టా తెలుస్తుంది మహాశయ? ఇవన్నీ తార్కాణాలు కాదా? మా మీద ట్యాప్ చేసిందనేది అత్యంత సహజం. విచిత్రం ఏంటంటే మీ పార్టీ ఎమ్మెల్యేల మీద కూడా ట్యాపింగ్ అస్త్రాన్ని ప్రయోగించిండ్రు, మీ మంత్రుల మీద ప్రయోగించిండ్రు. లాస్ట్కు వచ్చే కథనాలు వింటా ఉంటే మళ్ళీ ఇంకో లీగల్ నోటీస్ ఇస్తావేమో ఇచ్చే, అది కూడా తీసుకుంటా. మీ కుటుంబ సభ్యుల మీదనే ఒకరి మీద ఒకరు ట్యాపింగ్ అస్త్రాన్ని ప్రయోగించిండ్రు అని చెప్పి బయట అనుకుంటా ఉన్నారు. మరి అనుకున్న విషయం నేను ఇప్పుడు మీడియా ద్వారా చెప్తున్నా కాబట్టి ఇంకో లీగల్ నోటీస్ ఇయ్యి, అది కూడా తీసుకుంటా. ఒకటే లాయర్కి ఐదారు ఇస్తే నాకు ఫీజు కూడా తగ్గుతుంది. తర్వాత అదే మునుగోడు ఎన్నికలలో ఫామ్ హౌస్లో ముగ్గురు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్న మాటలు మీరు ట్యాప్ చేసింది వాస్తవమా కాదా? ముగ్గురు మీ ఎమ్మెల్యేలు మునుగోడు ఎలక్షన్ జరుగుతుంటే బయటకు వచ్చిన విషయం మీకు ఎట్ట తెలిసింది ప్రగతి భవన్ గడిలో? నాకైతే అర్థం కాలేదు. వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసుకొని వాళ్ళు మాటలు మాట్లాడుకుంటేనే కదా మీకు తెలిసింది. మరి అది నేరమే కదా, ఇంతకంటే సాక్ష్యం ఏమన్నా కావాలా? అది తెలిసి విని దాన్ని పెద్ద కథలు వినవు కదా, ఎవరో వచ్చిండ్రు కొనుక్కోవడానికి వచ్చిండ్రు, అది వచ్చిండ్రు ఇది వచ్చిండ్రు అని.
సరే, అప్పుడు పోలీసు వాళ్ళతోటి కూడా అబద్ధాలు చెప్పించినావు పాపం, వాళ్ళు ఇప్పుడు తలకాయలు వలగొట్టుకుంటున్నారు, ఏం చేయాలి ఇప్పుడు మారింది ప్రభుత్వం అని చెప్పి. అదొక అంశం పక్కన పెడదాం. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఆ రోజు ఒప్పుకున్నారు కదా, మేము ఎమ్మెల్యేల ఫోను ట్యాపింగ్ చేసినాము, ఆ రికార్డింగ్స్ మేము విన్నాము అని చెప్పి పత్రికా మిత్రుల సాక్షిగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి దాన్ని ప్లే చేసి రికార్డ్ చేసింది ప్లే చేసి మీకు వినిపించిండ్రు కదా. మరి అది సాక్ష్యం కాదా? మీరు టెలిఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డారు మీ కుటుంబం అని, దానికి ఇంతకంటే ప్రబలమైన సాక్ష్యం ఏం కావాలి? గతంలో ప్రభుత్వాలు చేయలేదా అని చెప్పి నువ్వు పెద్ద క్వశ్చన్ మార్క్ చేసినావు దీర్ఘంగా. అయ్యా, బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థలు పనిచేసేవి. స్వాతంత్రం వచ్చినాక ఇంటెలిజెన్స్ వ్యవస్థలు పనిచేస్తున్నాయి, పనిచేసినాయి, చేస్తాయి. ఎప్పుడు కూడా హ్యూమన్ ఇంటెలిజెన్స్ కావచ్చు, టెక్నాలజీతో చేరే ఇంటెలిజెన్స్ కావచ్చు, తీవ్రవాదుల మీద, అతివాదుల మీద, సమాజ శ్రేయస్సుకు భంగం కలిగించే వ్యక్తుల మీద వాళ్ళ మీద చేస్తారు, భవిష్యత్తులో కూడా చేస్తాయి. కానీ మీలాగా పొలిటికల్ అపోనెంట్స్ ఫోన్లు ట్యాప్ చేసే కుసంస్కారులు మాత్రం ఎవరు కూడా ఈ తెలంగాణలో అధికారంలో ఉన్న వాళ్ళు కానీ, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ, సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళు ఏ రోజు చేయలే. ఒకవేళ ఎవరో ఒకరో ఇద్దరో ఏదో తప్పుదారిన ఏదైనా కేసుల్లో ఇరుక్కొని ఉండి ఎవరినో ట్యాప్ చేయబోయి వీళ్ళ మాటలు వచ్చినా అది కేవలం పోలీస్ అధికారులు విని ఆ రిపోర్టు తీసుకునే వాళ్ళు తప్ప ఎవరేం మాట్లాడుకుంటున్నారో విని మళ్ళీ కాల్ చేసి నువ్వు అట్లా మాట్లాడుకుంటున్నావట కదా, మీరిద్దరు కలిసి ఏం మాట్లాడుకున్నారో మాకు తెలిసింది అని చెప్పి వాళ్ళని బెదిరించిన దాఖలా ఈ స్వతంత్ర భారతదేశంలో ఘనత వహించిన మీ కల్వకుంట్ల కుటుంబం తప్ప ఏ రాజకీయ కుటుంబం కూడా ఇంతవరకు చేసినట్లు చరిత్రలో మేమైతే వినలేదు. ఒకటి ఉంది ఇంకా ఘోరమైన విషయం, హైకోర్టు జడ్జీల ఫోన్లో కూడా ట్యాప్ అయినాయని చెప్పి ఇప్పుడు మీడియాలో కథనాలు వస్తూ ఉంది. మీరే కదా రాసింది, ఇన్వెస్టిగేషన్ చేసి జర్నలిస్ట్ మిత్రులే రాసిండ్రు, ఊరికే రాయరు కదా. మరి ఇంత ఘోరంగా జరుగుతూ ఉన్నాయి, ప్రజల్లోకి వస్తూ ఉంటే ఇంకా మీదంగా నేను కడిగిన ముత్యాన్ని మేలిమి వజ్రాన్ని అనుకుంటా లీగల్ నోటీసులు మాకు ఇస్తే ప్రజలు నవ్వుకుంటున్నారు. కేటీఆర్ మహాశయ, ప్రజలు నవ్వుకుంటున్నారు. పెళ్లికి పోతాం, వంట బాగాలేదని చెప్పి అంటే ఆ పెళ్లికి ఆహ్వానించిన వాళ్ళు పెద్దలు ఎవరిని పిలుస్తారు?
వంటవాన్ని పిలుస్తారు. మెయిన్గా వంట చేసేట ఆయనను పిలిచి, హెడ్ కుక్ను పిలిచి, అయ్యా వంటలు బాగలేవట, వచ్చిన బంధువులు కంప్లైంట్ చేస్తున్నారని చెప్తారు. అది తప్ప కూరగాయలు కట్ చేసేటోన్నో గిన్నెలు తోమటోన్నో పిలిచి వంట బాగలేదు అని చెప్పి వాళ్ళకు ఆపాదిస్తారా? ఇక్కడ కూడా అడ్మినిస్ట్రేషన్లో ఫోన్ ట్యాపింగ్ జరిగింది అంటే అడిగేది ఎవరిని? టెర్రరిస్టుల మీద మిగతా సంఘ వ్యతిరేకుల శక్తి మీద ట్యాపింగ్ చేస్తుంటే అది పోలీసు వాళ్ళ డ్యూటీ. కానీ ఒక రాజకీయ నాయకుని ఇంటి చుట్టూ రాజకీయ నాయకుల కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటే రాష్ట్ర ప్రజలు కేవలం ఈ ప్రభుత్వ అధినేతను, అప్పుడున్న మీ తండ్రి గారు కేసీఆర్ గారు డిఫాక్టో సీఎంగా ఉన్న మిమ్మల్నే అడుగుతారు. ఎందుకంటే ఏ పోలీస్ ఆఫీసర్కు డీజీపీ అయినా ఏ స్థాయి ఆఫీసర్ అయినా పొలిటికల్ ఫిగర్స్ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఫోన్ ట్యాపింగ్ చేసే అవకాశం తీసుకోరు. ఎందుకంటే వాళ్ళకి చట్టం తెలుసు. We are protected by assembly అంటే శాసనసభ ద్వారా రక్షణ ఉంటుంది, పార్లమెంట్ అంటే పార్లమెంట్ ద్వారా రక్షణ ఉంటుంది, ప్రివిలేజెస్ ఉంటాయి. ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు ప్రజాప్రతినిధులుగా కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి. అది ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్లకు తెలుసు కాబట్టి వీళ్ళ జోలికి పోరు, చేస్తారు. హ్యూమన్ ఇంటెలిజెన్స్ తోటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటారు, డ్రైవర్తో మాట్లాడతారు, అటెండర్తో మాట్లాడతారు, చుట్టుముట్టు వాళ్ళతో ఎంక్వైరీలు చేసుకుంటారు. అవన్నీ జరుగుతాయి, జరిగినాయి, జరగబోతాయి. కానీ మీలాగా వాళ్ళ పర్సనల్ ఫోన్లు ట్యాప్ చేసి విషయాలు తెలుసుకునే సాహసం ఏ పోలీస్ ఆఫీసర్ కూడా తన జన్మలో చేయడు. కేవలం మీరు ఆదేశిస్తే తప్ప ఏ పోలీస్ ఆఫీసర్ కూడా చేయడు అన్న విషయం మా అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. కాబట్టి all roads lead to Rome అనేది ఒక సామెత. All phone tappings lead to Kalvakuntla కుటుంబం. అది కేసీఆర్ గారా, కేటీఆర్ గారా, ఇంకెవరన్నా కుటుంబ సభ్యులా అనేది విచారణలో తేలుతుంది. కానీ ఖచ్చితంగా ప్రగతి భవన్ నుంచి ఆదేశాలు వెళితేనే ఈ ఫోన్ ట్యాపింగ్లు అన్నీ జరిగినవనేది ఈరోజు తెలంగాణలో ఆరేళ్ల పిల్లవాడి నుంచి అరవై ఏండ్ల ముసలివాడి వరకు ఎవరిని అడిగినా కూడా ఇదే సమాధానం చెప్తారు. కాబట్టి ఇంకా పది లీగల్ నోటీసులు తయారు చేసుకొని మాకు పంపి, మేము కూడా మేము లీగల్ నోటీసులు ఏమి ఇయ్యం, అసలు విషయాల మీద పరిజ్ఞానంతో కోర్టులలో కేసులు వేస్తాం డైరెక్ట్. ఇప్పుడు మీరు అందరూ రాస్తా మీడియా ఇస్తున్నారు, మీడియా కదా లీకులు ఇస్తలేరు, మీరు తెచ్చుకుంటున్నారు కష్టపడి మీ సోర్సెస్ ద్వారా. బ్రహ్మాండంగా మీరు వచ్చినాకనే డ్యూటీ స్టార్ట్ అయింది. అంతకంటే ముందు మొత్తం బందీ చేసేసారు. ఇటువంటి లీకులు అప్పుడు వచ్చినట్టే బొక్కలు దోస్తుండే ఫస్ట్ మిమ్మల్ని అందరినీ. పునరుద్ధరింపబడ్డది కాబట్టి జర్నలిస్టులు చేస్తా ఉన్నారు.
ట్యాప్ చేశారని
ఓ అక్కడ చేసినాం మేము. మరి అట్లనే చెప్పమానండి. నాకు తెలియదు ఎవరిని చేసినా, నేను ఎప్పుడు ఆ మాట అనలే, మీరు అన్నందుకు అంటా ఉన్నా.
అంటే ప్రభుత్వం మారింది కానీ అధికారులు అయితే మారలేదు కదా. అధికారులు అదే అధికారులు మీ ప్రభుత్వంలో కూడా ఉన్నారు. సో అధికారుల లేకుండా అయితే చేయలేరు కదా అనేది.
వాస్తవం కరెక్ట్.